ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. ఆగస్టు 1వ తారీఖు ప్రపంచ ఆటో డ్రైవర్ల దినోత్సవం సందర్భంగా జూలూరుపాడు మండల కేంద్రంలో TADU యూనియన్ ఆధ్వర్యంలో ఆటో డ్రైవర్లు ఆటోలతో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం కేక్ కట్ చేసి వారు మాట్లాడుతూ,
ప్రపంచ ఆటో కార్మికుల దినోత్సవ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం జూలూరుపాడు. ఇది రెండో సంవత్సరము. ఈ కార్యక్రమంలో డిస్టిక్ ప్రెసిడెంట్ గారు, స్టేట్ లీడర్లు మరియు ఇక్కడ టౌన్ ప్రెసిడెంట్లు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నాం. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవాలని కోరుతున్నాం. ఇవాళ
ఈ ఆధ్వర్యంలో
ఈ రోజు మన సేవాలాలు మందిరం దగ్గర బ్లడ్ క్యాంప్ ఒకటి ఏర్పాటు చేయడం అయింది మా తాడు యూనియన్ ద్వారా జూలూరుపాడు మండలం నుంచి.
TADU district president Dharmapuri Naresh, union సభ్యులందరికీ నమస్కారం. ఈరోజు ఆగస్టు 1 ఆటో డ్రైవర్ల దినోత్సవం సందర్భంగా చేస్తున్న ఈ ర్యాలీని విజయవంతం చేయాలని, అనంతరం మా తరఫున మేము బ్లడ్ క్యాంప్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అది కూడా విజయవంతం చేయాలని జరుపుకుంటున్నాం. దాన్ని కూడా మీరు చూడాలి. అట్లాగే ప్రతి సంవత్సరం ఏదో ఒక సందర్భాన్ని బట్టి మేము మాకు ఎవరు ఏ అధికారులు ఏం సాయం చేయకపోయినా మాకు మేముగా మేము సొంతంగా చేసుకుని సొంతంగా మాకు మేము కార్యక్రమం చేసుకుంటున్నాం. అది మీరు గుర్తించేసి దాన్ని బట్టి మా ఉన్న తోటి ఆటో డ్రైవర్లు అందరూ కూడా గుర్తించాలి. ప్రతి ఒక్కరూ సహకరించి దీనికి ముందుకు నడుపుతున్నందుకు వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, డిస్టిక్ ప్రెసిడెంట్గా నా యొక్క విన్నపం ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా ప్రతి దాంట్లో మనం ఇట్లాగే ఉండాలి, ముందుకు సాగాలని చెప్పని కోరుకుంటూ చిన్న భారత్ వీరన్న ఆధ్వర్యంలో జరుగుతుండగా మండల అధ్యక్షులు, ఉపాధ్యక్షులు పోతురాజు మురళీకృష్ణ వీరి ఆధ్వర్యంలో జరుగుతున్నందుకు సంతోషం. పెద్దలు చారి అన్న గారు, ఇంకా అన్నలు లక్ష్మణు, నరేష్, ట్రెజరు ఆనందన్న, ఇంకా
నరేష్, ఆనందన్న,
big boss, big boss ఈ అందరి సహకారంతో,
big boss, అందరి సహకారంతో
మండల అధ్యక్షుడు,
మండల అధ్యక్షుల ఆధ్వర్యంలో జరుగుతున్నందుకు ఈ కార్యక్రమం.
కార్యక్రమం.